Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు బిగ్ గుడ్ న్యూస్. రైతు బంధు రైతులకు ఆశా కిరణం. రైతు రైతు బంధు అప్డేట్ అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ రైతు బంధు పథకం తెలంగాణ రైతులకు శుభవార్త అందిస్తుంది. చాలా అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందించడంలో గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. ఈ చొరవతో చొరవ యొక్క వివరాలు పరిశీలిద్దాం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రైతులకు, ముఖ్యంగా యాసంగి పంటకు ఆర్థిక సాయం అందించడంలో రైతు బంధు కీలకంగా ఉంది. ప్రారంభంలో చిన్న ప్యాకెట్స్తో ప్రారంభించబడిన నిధులు పంపిణీ ఇప్పుడు పెద్ద వ్యవసాయ చుట్టుముట్టేలా విస్తరిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అనేక మంది రైతులకు ప్రయోజనం చేకూరుస్తుంది. రైతు బంధు ఆలస్యం అందజేయడంపై రైతులకు ఆందోళన చేస్తున్నారు. నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ప్రక్రియను వేగవంతం చేసేందుకు చర్యలు చేపట్టింది. ప్రారంభం ప్రక్రియ వేగవంతం చేసేందుకు చేపట్టింది. ప్రారంభం నెలల్లో పంపిణీ ప్రక్రియ ముందంజనప్పటికీ మార్చిలో చెప్పుకోదగ్గ త్వరలో ఉంది. ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులకు కూడా వారి బకాయిలు వచ్చాయి. ప్రశంసనీయంగా లక్షణాలు ఉన్నప్పటికీ రైతు బంధు పథకం ఎన్ని చేసుకున్న ఎదుర్కొంది. నిధులు అనుకోకుండా భూస్వాములు, ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయపు పన్ను పరిధిలోకి వచ్చే పన్ను సంపన్నులకు, వ్యక్తులకే మరియు ప్రముఖులకు కూడా చేరుతున్నాయి. ఏదేమైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ పథకాన్ని క్రమబద్ధీకరించడానికి కట్టుబడి ఉంది. ఆర్థిక సాయం కేవలం అర్హులైన సన్నకారు రైతులకు మాత్రమే అందేలా చూస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.